17 అక్టోబర్ 2025 నుండి 16 నవంబర్ 2025 వరకు, అంటే దాదాపుగా నెల రోజుల పాటుగా ఈ యొక్క రవిగ్రహం గోచారంలో బలహీన రాశి అయినటువంటి డెబిలిటెడ్ ప్లేస్ అయినటువంటి తులారాశిలో స్థితి పొందబోతున్నారు. సో విశేషం ఏంటంటే ఇక్కడ రవి తులారాశిలో బలహీన పొందితే ఆ రాశ్యాధిపతి శుక్రుడు కూడా నవంబర్ 1వ తారీఖు వరకు కూడా ఆయన కూడా శుక్రుడు కన్యా రాశిలో బలహీనంగా ఉంటారు. అంటే రవిగ్రహం ఉన్నటువంటి రాశ్యాధిపతి కూడా బలహీనంగా ఉంటారు 15 రోజుల పాటుగా, రవి ఏమో 30 రోజుల పాటుగా బలహీనంగా ఉండబోతున్నారు. సో కాబట్టి ఈ యొక్క గోచార ఫలితం ఏ విధంగా ఉంటుంది, అసలు రవిగ్రహానికి ఉన్న కారకత్వం ఏంటి, ఇంపార్టెన్స్ ఏంటి, ఇవన్నీ కూడా సుదీర్ఘంగా చర్చిద్దామండి. అదేవిధంగా శుభాశుభ ఫలితాలు ఉంటాయి, రెమెడీ ఏమిటో చక్కగా విశ్లేషిద్దాం. సో చివరిదాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మరి ధనస్సు రాశి మరియు ధను లగ్నానికి సంబంధించి ధనుస్సు రాశి వారికి 9వ స్థానాధిపతి రవి అవుతారు. ఆయన ఎక్కడున్నారు? 11వ స్థానంలో బలహీనపడుతూ ఉన్నారు. ధనుస్సు రాశికి అధిపతి గురుగ్రహం. ధనుస్సు రాశిలో మూల 4 పాదాలు, పూర్వ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయే ఫలితాలు వర్తిస్తాయండి. 9th lord అంటే లక్కుకు సంబంధించిన అధిపతి, భాగ్యాధిపతి, ఆధ్యాత్మికత ఇలాంటి సంబంధించిన గ్రహము రవి 11వ స్థానంలో network, friends, gains, desire fulfilment, సామాజిక కోణం ఉంటుందండి. సో ఇలాంటి స్థానంలో ఉన్నాడు, అక్కడ బలహీనపడ్డాడు. అంటే సామాజికంగా మీరు ఇదివరకు ఉన్నటువంటి చలాకీగా యాక్టివ్గా ఉండలేరండి. సో కొంత తెలియని ఒంటరితనంగా అనిపిస్తూ ఉంటుంది. సో don't worry, అదృష్టంపై ఆధారపడకండి. 9వ స్థానాధిపతి బలహీనపడ్డాడు, కష్టపడండి, మీ యొక్క డ్రీమ్స్ గోల్స్ మీద దృష్టి పెట్టండి, డెఫినెట్గా మంచి జరుగుతుందండి. మరి పాజిటివ్ ఏమన్నా ఉందా అంటే 11లో ఉండి బలహీనపడి 5వ స్థానం మీద దృష్టి పెడుతున్నారు. 5వ స్థానం ఉచ్చ దృష్టి ఉంది. 5వ స్థానం అంటే ఏంటి? పిల్లలు, క్రియేటివిటీ, సృజనాత్మకత, speculative gains, love and affection, ఇవన్నీ కూడా 5వ స్థానంలో ఉంటాయండి. కాబట్టి స్పెక్యులేటివ్ గెయిన్స్ కావచ్చు, మీ పిల్లలతో రిలేషన్స్ పెరగవచ్చు, వారిలో అంటే వారి చదువులో కానీ వారి యొక్క విషయాల్లో ఉన్నతి అనేది తీసుకోవచ్చండి. ఉదాహరణ తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక జాతకుడు లేదా జాతకురాలు సో పెద్ద పెద్ద సోషల్ ఈవెంట్స్లో ఐసోలేట్ లెవెల్ అయింది అనుకుంటామండి. ఐసోలేట్ అయిపోయారు, ఎందుకో లోన్లీగా ఫీల్ అవుతున్నారు. కానీ ఆమె లేదా అతడు యొక్క క్రియేటివిటీ తోటి స్టాక్ మార్కెట్లో మంచి లాభాలు సంపాదించవచ్చు. అదేవిధంగా పిల్లల హక్కులు, సమస్యలను తేలికగా అంచనా వేసుకొని వాళ్ళ సమస్యలు, వాళ్ళ సంతానం యొక్క సమస్యలు సాల్వ్ చేయవచ్చు, వాళ్ళ సంతానాన్ని అభివృద్ధి కూడా చూడవచ్చు అండి. అదేవిధంగా మీరు చేసేటువంటి క్రియేటివ్ చేసే ఆలోచనలు పెట్టుబడి లాభాన్ని కూడా తీసుకురావచ్చు. హైయర్ ఎడ్యుకేషన్లో కూడా మీరు ముందుకు వెళ్ళొచ్చు. ఇలాగా మనం పాజిటివ్ ఫలితాలను మీకు వర్తించే అవకాశం చాలా బలంగా ఉంటుంది ఈ యొక్క రవి బలహీన స్థితిలో ఉన్నప్పుడు.